హలో అండి, welcome back to sanatextiles. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బిజినెస్ వస్తే బిజినెస్ అయితే చాలా ఫుల్గా ఉందండి. సమ్మర్ సీజన్ కాబట్టి చాలా బాగుంది. అలాగే మన యూట్యూబ్ కస్టమర్స్ కూడా చాలామంది పర్చేస్ చేస్తున్నారు రెగ్యులర్గా. ఫుల్ బిజీ అయితే ఉంది బిజినెస్ అయితే. ఇవన్నీ ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా మీకు క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఫినిషింగ్తో పాటు మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నైటీస్ అనమాట. టోటల్గా three sixty five days available ఉండే నైటీస్ అనమాట ఇవన్నీ. మీకు ఫినిషింగ్ కానీ మీకు క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ సింగిల్ జిప్ నైటీస్ అనమాట. Fancy model single zip. టోటల్గా ఇప్పుడు చూపించేవన్నీ ఫ్యాన్సీ మోడల్ టైప్లోనే వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి త్రీ జిప్లో మదర్ నైటీ అనమాట. మనకి పల్కా మేడలో టూ జిప్ మదర్ నైటీ వస్తుంది. అలాగే ఇది త్రీ జిప్ మదర్ నైటీ అనమాట. ఇది చాలా బాగుంటుంది, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ అనమాట. Three X L sixty length jumbo size nighty అంటారు కదా అది. ఇది కూడా అంతే, మీకు హెవీ క్వాలిటీలో వస్తుంది అనమాట. విత్ పాకెట్ కూడా వస్తుంది ఇందుకు. ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ నైటీ అనమాట. చాలా కలర్స్ అయితే చాలా అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్నాను షాంపుల్ మాత్రమే. మీకు ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీకు క్యాటలాగ్తో పాటు మీకు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. చాలా అయితే ఉన్నాయి స్టాక్, కలర్స్ కలర్స్ కూడా చాలా వస్తాయి. నేను షాంపుల్గా మీకు ఫైవ్ పీసెస్ అలా చూపిస్తున్నాను అంతవరకే అండి. కలర్స్ అయితే మీకు థిక్ కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, డబుల్ ఎక్స్ఎల్. ఇవి చాలా లూజింగ్ కూడా ఉంటాయి అన్నమాట, చాలా ఫ్రీ సైజ్ వస్తాయి. ఇవి చూస్తున్నారు కదా, టూ జిప్ కళ్యాణిలో పలక మెడలో మదర్ నైటీ అనమాట. ఇంతకుముందు త్రీ జిప్ మదర్ నైటీ చూశారు కదండి, ఇది టూ జిప్ అనమాట పలక మెడలో. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. వీటిలో జిప్ మోడల్ వస్తుంది, అలాగే రౌండ్ నెక్ వస్తుంది, అలాగే మనకి స్క్వేర్ నెక్ కూడా వస్తుంది అనమాట. వీటిలో చాలా బాగుంటాయి అనమాట. అందుకే కొత్త వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకొని మనతో ఉండండి, అప్డేట్ ఇస్తుంటా.